హలో గాయ్స్, రాముడంటే కేవలం మంచితనం మాత్రమే కాదు, ఒక పర్ఫెక్ట్ మ్యాన్ ఎలా ఉండాలో మనందరికీ చూపించిన ఒక ఐకాన్. ఈరోజు మనం రాముడి నుంచి నేర్చుకోవాల్సిన కొన్ని క్వాలిటీస్ ఏంటో చూద్దాం. అందులో ఫస్ట్ వచ్చేసి చరిష్మా, స్మితపూర్వ భాషి. ఎవరితో మాట్లాడినా, అది ఫ్రెండ్స్ కానీ శత్రువులు కానీ ఎవరైనా సరే, ముఖం మీద చిరునవ్వు ఉంచి తానే ముందుగా పలకరిస్తాడు. ఈగో లేకుండా ముందుగా విష్ చేయడం అనేది రియల్ లీడర్ యొక్క లక్షణం. ఇప్పుడు రెండవది కృతజ్ఞ అంటే గ్రాటిట్యూడ్. నువ్వు చేసిన 100 తప్పులు మర్చిపోతాడు, కానీ చేసిన ఒక చిన్న సహాయాన్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు. సహాయం పొంది మర్చిపోవడం కాదు, తిరిగి ఇవ్వడం రాముడి నైజం. మూడవది జితేంద్రియ అంటే సెల్ఫ్ కంట్రోల్. నిద్రని, బద్ధకాన్ని, కోరికల్ని జయించినవాడు. మనలాగా సోషల్ మీడియాకి, వ్యసనాలకు బానిస కాకుండా తన సెన్సెస్ని తన కంట్రోల్లో ఉంచుకునేవాడే అసలైన మగాడు. నెంబర్ 4 గాంభీర్యం అంటే ఎమోషనల్ డెప్త్. సముద్రం ఎంత లోతుగా సైలెంట్గా ఉంటుందో రాముడి మనసు కూడా అంతే. తన కష్టాన్ని, బాధని బయటపెట్టి సింపతి కోరుకోడు. గట్టిగా, గంభీరంగా ఉంటాడు. నెంబర్ 5 అఘోష అంటే లేజర్ ఫోకస్. రాముడి బాణం గురి తప్పదు. రాముడి మాట వెనక్కి వెళ్ళదు. ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తయ్యేదాకా రాముడు అసలు రెస్టే తీసుకోడు. That is focus. Number 6 స్థితప్రజ్ఞత, mental stability. రేపు పట్టాభిషేకం అన్నా సరే, ఇప్పుడే అడవికి వెళ్ళిపోవాలన్నా రాముడు ఫేస్లో చిరునవ్వు చెదగలేదు. చిన్న బ్రేకప్కి, చిన్న ఫెయిల్యూర్కి డిప్రెషన్లోకి వెళ్ళే మనకి ఈ క్వాలిటీ చాలా అవసరం. సక్సెస్ని, ఫెయిల్యూర్స్ని ఒకేలాగా బ్యాలెన్స్ చేసేవాడే నిజమైన హీరో. నంబర్ 7 సౌలభ్యం అంటే జీరో ఈగో. అయోధ్యకి రాజు కాబోతున్నా కూడా అడవిలో ఒక పడవ నడిపే గుహుడిని, ఒక శబరిని తన గుండెలకు హత్తుకున్నాడు. స్టేటస్ చూడలేదు, మనిషిని చూశారు. కొంచెం డబ్బు రాగానే బలుపు చూపించే ఈ రోజుల్లో మనుషులందరూ రాముడి నుంచి ఈ క్వాలిటీ నేర్చుకోవడం ఎంతో ముఖ్యం. నెంబర్ 8 మితభాషి, స్పీకింగ్ వైస్లీ. రాముడు అనవసరంగా ఒక మాట కూడా మాట్లాడు. ఏం మాట్లాడినా అది ఎదుటివారికి నచ్చేలా సత్యమే మాట్లాడతాడు. మాట జారడం చాలా ఈజీ, కానీ కంట్రోల్గా మాట్లాడటమే అసలైన మగాడి లక్షణం. ఈ క్వాలిటీస్లో మీకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.